Hi friends, welcome to my channel. స్వర మెడలో తాళి కట్టి సుభద్రకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంద్ర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర, కైలా, బాబీ ముగ్గురు కూడా సన్నీ పుట్టినరోజుకైతే వస్తారు. ఇక ఇంతలో సుభద్ర, కృష్ణ, కావేరి అయితే ప్లాన్ చేసుకుంటారు, ఎలాగైనా ఈ బర్త్డేలో అవమానించాలి, తనంతట తానే వెళ్ళిపోయేలా చెయ్యాలి అని. అనుకున్న విధంగానే ఇక వాళ్ళైతే కేక్ కటింగ్ అయితే వస్తారు. ఇక సన్నీ అయితే కేక్ కట్ చేయంగానే మొదట ఇంద్రాకైతే కేక్ తినిపిస్తాడు. ఇంతలో సుభద్ర అయితే కేక్ కోసం రాగానే నానమ్మ పక్కకి తప్పుకో అంటూ స్వరాకైతే తినిపిస్తాడు. ఇంతలో ఇక కేక్ తీసుకువచ్చి కృష్ణకైతే ఇవ్వంగానే కృష్ణ అయితే సన్నీ చేతిపై కొట్టి కేక్ అయితే ఇసిరి కొడుతుంది. అందరికీ నీ ప్రేమ పంచిన తర్వాత ఆకరణ మాకు అవసరం లేదు, నీ ప్రేమ మాకు ఎట్టి పరిస్థితుల్లో అక్కర్లేదు, నువ్వు వాళ్ళకే సపోర్ట్ చేసుకో, వాళ్ళ దగ్గరే ఉండు, ఎంతైనా వాళ్ళే నీకు కావలసిన వాళ్ళు కదా, అయినా మీ నాన్నకి బుద్ధుండాలి, మీ అమ్మ చనిపోయిన తర్వాత అసలు ఏ ఆడపిల్ల మొహం చూడనని, మీ అమ్మే తన ప్రపంచమని ఎన్నోసార్లు ఎన్నో మాటలు చెప్పాడు. కానీ ఇప్పుడేం చేస్తున్నాడు? స్వర వచ్చేసరికి స్వర ఎంటే తిరుగుతున్నాడు, తన గురించే ఆలోచిస్తున్నాడు, తన వైపే చూస్తూ ఉంటున్నాడు. అయినా ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు అంటూ ఇక కృష్ణ అనంగానే కృష్ణ అంటూ గట్టిగా అరుస్తాడు ఇంద్ర అయితే. అది అన్న దాంట్లో తప్పే ఉందిరా, నువ్వు చాలా మారిపోయావు, ఒకప్పుడు ఒకలా ఉండేవాడివి, ఇప్పుడు పూర్తిగా ఈ మాయలేడి నిన్ను మార్చేసింది, దీన్ని వలలో వేసుకుంది. ఏంటమ్మ మహాతల్లి, డబ్బున్న వాణ్ణి చూసి వలలో పడేయడమేనా నీ పని? నీ భర్తని ఎలా పడేశావో తెలియదు, వాడు చచ్చిపోయే వరకు నువ్వు వదిలిపెట్టలేదు, ఇప్పుడు ఇంద్ర వైపు తిరిగావు, ఇంద్ర కూడా ప్రాణాలు పోయే వరకు వదిలిపెట్టవా? ఇలాగే చేస్తూ ఉంటావా? మగవాళ్ళని వదలవా అన్నట్టు ఇక సుభద్ర అయితే ఎంతో నీచంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి స్వర అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో బాబీ అయితే, మీరు అసలు మనుషులేనా? మా అమ్మకిచ్చిన మాట కోసం మీరు బ్రతికిపోయారు, లేకపోతే మా అమ్మ చేత కన్నీళ్లు పెట్టించినందుకు ఈరోజు మీ రక్తం కళ్ళు చూసేవాణ్ణి. మా అమ్మ అంటే నాకు ప్రాణం, అలాంటి మమ్మని ఏడిపిస్తారా? మమ్మని ఏడిపించిన మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ కోపంగా అయితే బాబీ కూడా చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కైలా కూడా వెళ్ళిపోతుంది. అప్పుడే సన్నీ అయితే, ఏంటి నానమ్మ ఇదంతా, మీ పక్షపాతం చూపించుకున్నారు కదా, నా బర్త్డే ఎక్కడ సంతోషంగా జరుపుకుంటానో, ఎక్కడ ఆనందంగా ఉంటానో అని మీరు పక్షపాతం చూపించారు. నేను ఆనందంగా ఉండకూడదన్నదే మీ కోరిక, అందుకనే కదా ఇలా చేశారు. ఇంటికి వచ్చిన వాళ్ళ గురించి అవమానిస్తూ మాట్లాడుతున్నారే, మీకు అసలు సంస్కారం అన్నదే లేదా అంటూ సన్నీ అయితే అడుగుతూ ఉండంగానే ఇంతలో ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, వాళ్ళకి సంస్కారం అన్నదే ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తుందిరా, మనిద్దరం కూడా ఆనందంగా ఉండే వాళ్ళము. వాళ్ళకి అసలు ఎలాంటి సిగ్గు శరం ఏమీ ఉండదు. ఎవరు వచ్చినా అవమానిస్తూ ఉంటారు, ఏం వస్తే అదే మాట్లాడతారు. వాళ్ళ జీవిత చరిత్ర వాళ్ళు తెలుసుకోక ఇలా ఎదుటి వాళ్ళకి పడి ఏడుస్తూ ఉంటారు అంటూ ఇంద్ర కూడా కోపంగా సన్నీని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఏంటక్కో నువ్వన్నది జరిగినట్టుంది, నువ్వు అన్నది అన్నట్టు చేశావు. అక్కడ స్వర ఏడుస్తూ వెళ్ళిపోయింది కదా, ఇంట్లోంచి వెళ్ళిపోతుందేమో, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు. స్వర అడ్డు గనక తొలగిపోతే వెంటనే సన్నీని పైకి పంపించేయచ్చు, అప్పుడు మనం ఇంకా ఆనందంగా ఉండొచ్చు అంటూ ఇక ఎంతగానో మాట్లాడుకుంటూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత స్వర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో బాబీ కైలా అయితే వచ్చి స్వరాన్ని ఓదారుస్తూ ఉంటారు. మమ్మల్ని క్షమించండి అమ్మాయి మేడం, ఈరోజు మా కారణంగానే మీరు అందరి ముందు మాటలు పడ్డారు, మా కోసమే ఇంత అవమానం పాలయ్యారు. మేము ఆ రోజు గనక సన్నీ దగ్గర ఉంటామని మాట ఇచ్చి ఉండకపోతే ఈ రోజు మీరు ఇంత ఇబ్బంది పడి ఉండేవారే కాదు, ఇన్ని మాటలు పడుండేవారే కాదు, ఇంతగా అవమానం పడేవారే కాదు. మా కారణంగానే కదా ఈ రోజు మీరు ఇంత బాధపడుతున్నారు, మా కారణంగానే కదా మీరు ఇంతగా అవమానం పడుతున్నారు. లేకపోతే సన్నీతో మేం చెప్తాం అమ్మాయి మేడం, మీరు ఇలా రోజు రోజు అవమానాలు పడుతూ మాటలు పడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చూడలేకపోతున్నాము. ఇప్పటికైనా మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము అమ్మాయి మేడం, వెళ్ళిపోదాం మేడం, మనం ఇక్కడ ఉండొద్దు అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో బాబీ కూడా, అవునమ్మా నీకు ఇష్టం లేని పని నేను ఏది చెయ్యను, అయినా నీ చేత ఇంత కన్నీళ్లు పెట్టించే వీళ్ళ దగ్గర మనం ఉండవలసిన అవసరమే లేదు, మనం వెళ్ళిపోదాము అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉండంగా ఇంతలో సన్నీ ఇంద్ర అయితే వస్తారు. ఇక సన్నీ అయితే, బాబీ నువ్వు స్వరాన్ని తీసుకుని వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటిరా, నేను ఎలా ఉండాలిరా, నేను స్వర లేకుండా బ్రతకలేను. స్వరాన్ని చూస్తూ ఉంటే అచ్చు అమ్మని చూసినట్టే ఉంటుంది. స్వర అచ్చు అమ్మ ఎంత ప్రేమగా చూస్తుందో అలాగే చూస్తుంది. స్వరాన్ని నేను దూరం చేసుకోలేనురా బాబీ, నేను మీకు దూరంగా ఉండలేను, మీరు ఇక్కడే ఉండాలిరా. మా నానమ్మ తరపున కావాలంటే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తాను తప్ప మీరు మాత్రం వెళ్ళిపోవడానికి వీల్లేదు అంటూ సన్నీ అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక సన్నీ మాటలు విన్న స్వర అయితే, అయ్యో సన్నీ, నువ్వు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నీ కోసం ఎన్ని అవమానాలైనా భరిస్తాము, నీ కోసం నీ కాలు నయమయ్యేంత వరకు ఇక్కడే ఉంటాము అంటూ స్వర అయితే చెప్పంగానే ఆ మాటకి సన్నీ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. నిజమా స్వర, నిజమా, నువ్వు అనేది వింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది స్వర, ఎంత సంతోషంగా ఉందో తెలుసా, అసలు నువ్వు నా తరపున ఇలా నిలబడతావని అస్సలు అనుకోలేదు. ఈరోజు నానమ్మ అత్తయ్య వాళ్ళు మాట్లాడే మాటలకి నువ్వు బాధపడి లగేజ్ ప్యాక్ చేసుకుని ఎక్కడ వెళ్ళిపోతావని కంగారు కంగారుగా ఇక్కడికి వచ్చాను స్వర. నువ్వు ఎట్టి పరిస్థితిలో కూడా అలాంటి పని చెయ్యొద్దు, నువ్వు ఎప్పుడూ ఇక్కడే ఉండాలి అంటూ సన్నీ అయితే చెప్తూ ఉంటాడు. సరే సన్నీ, నీకు మాటిచ్చాను కదా, ఇక్కడే ఉంటాను అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఇంతలో ఇంద్ర అయితే, చాలా thanks స్వర గారు, మీరు ఆ మాటలకి బాధపడి ఎక్కడ వెళ్ళిపోతారో, మళ్ళీ నా సన్నీని ఎక్కడ నేను ఓదార్చలేనో, ఎక్కడ వాడు బాధపడతాడో అని ఎంతగానో ఇబ్బంది పడుతూ ఎంతగానో బాధపడుతూ ఉన్నాను. ఇక్కడికి భయం భయంగానే వచ్చాను, మీరు ఏమంటారో, ఉంటానంటారో వెళ్ళిపోతానంటారో అని చాలా భయపడుతూనే వచ్చాను. కానీ మీరు మమ్మల్ని అర్థం చేసుకున్నారు, ముఖ్యంగా మా సన్నీని అర్థం చేసుకున్నారు. వాడు మీడున్న ప్రతి క్షణం సంతోషంగా ఉంటున్నాడు, మీరు గనక లేకపోతే వాడు సంతోషంగా ఉండలేడు అంటూ ఇంద్ర అయితే చెప్తాడు. ఇంతలో ఇక స్వర అయితే, నేను సన్నీకి నయమయ్యేంత వరకు ఉంటానని మాటిచ్చాను కదా ఇంద్ర సార్, సన్నీకి నయమయ్యేంత వరకు ఇక్కడే ఉంటాను, తర్వాత అప్పుడు పరిస్థితిని బట్టి ఆలోచిద్దాము అంటూ స్వర అయితే చెప్తుంది. ఇక ఇంద్ర సన్నీ ఇద్దరూ కూడా ఇక ఇంటికైతే వచ్చేస్తారు. ఇంతలో ఇక కృష్ణ కావేరి సుభద్ర అయితే చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం అనుకున్నది సాధించగలిగాం కదా, అది వెళ్ళిపోతుందేమో, వీళ్ళంతకే బతిమలాడడానికి వెళ్ళుంటారు అంటూ అనంగానే ఇంతలో అప్పుడే లోపలికి వచ్చిన ఇంద్ర అయితే, మీరు అంతా భయపడవలసిన అవసరం లేదు, అంత సంతోషపడవలసిన అవసరము లేదు, ఎందుకంటే స్వర గారు ఇక్కడి నుంచి వెళ్ళడం లేదు, సన్నీకి నయమయ్యేంత వరకు స్వర గారు ఇక్కడే ఉంటానని మాటిచ్చారు. ఇక మీరు ఎలాంటి ప్లాన్ చేసినా ఏం ఉపయోగించినా ఏం లాభం లేదు పాపం అంటూ ఇంద్ర అయితే సన్నీని తీసుకుని పైకైతే వెళ్ళిపోతాడు. ఆ మాటకి కృష్ణ కావేరి సుభద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదేంటి మమ్మీ ఇలా జరుగుతుంది, వీళ్ళకేంటి అసలు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు మన మాట వినరా, వీళ్ళు స్వరాన్ని పంపించరు, మనం స్వర వెళ్ళిపోయేలా చేస్తుంటే మన మాట వినరు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావడం లేదు అంటూ కృష్ణ, కావేరి, సుభద్ర అయితే కోపంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరొక వైపు ఆర్య, కీర్తి అయితే వెతుకుతూ ఉంటారు స్వర కోసం. స్వర కోసం ఎంత వెతికినా ఇక స్వర ఆచూకీ అయితే తెలియదు. ఇంతలో ఇక కీర్తి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇలా ఎన్ని చోట్ల వెతికినా ఎంత వెతికినా స్వర కనిపించకపోతే నా పగ నేను ఎలా తీర్చుకోవాలి? మా అన్నయ్యకి జరిగిన అన్యాయాన్ని ఎలా నేను అరికట్టాలి? మా అన్నయ్య ఎంత బాధపడి ఉంటాడో, బాబీ కోసం ఎంతగా ఏడ్చుంటాడో. మా అన్నయ్య ఏడుపు ఖచ్చితంగా స్వర ఏడవలసిందే, స్వర బాధపడవలసిందే. స్వరాన్ని ఎప్పటికీ ఆనందంగా ఉండకుండా చెయ్యాలి అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది కీర్తి అయితే. ఇంతలో ఆర్య అయితే అడుగుతాడు, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు కీర్తి అంటూ అడగంగానే, ఏమీ లేదు ఆర్య, కీర్తి అంటే నేను ఆలోచిస్తున్నాను, దేనికో తెలుసా, స్వర కోసమే ఆలోచిస్తున్నాను. నేను అసలు స్వరాన్ని కలుసుకోగలనా లేదా అని భయపడుతున్నాను ఆర్య. స్వరాన్ని ఇన్ని రోజులుగా మనిద్దరం వెతుకుతున్నాము, ఎక్కడా కనిపించలేదు. మరి అలాంటప్పుడు ఇప్పటికైనా కనిపిస్తుందంటావా? అసలు ఇక్కడ ఈ ఊర్లోనే ఉందంటావా, లేకపోతే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయిందంటావా? ఎన్ని చోట్ల వెతికినా ఎందుకు మనకి కనిపించడం లేదు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది కీర్తి అయితే. ఏమో కీర్తి, నేను కూడా అదే భయపడుతున్నాను. అసలు అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఎన్ని చోట్ల వెతికినా ఎందుకు కనిపించడం లేదో అర్థం కావడం లేదు. అక్క గురించి ఎక్కడ వెతకాలో కూడా తెలియడం లేదు. మా అక్క నాకు తొందరగా కనపడితే బావుండు అంటూ ఇక ఆర్య కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక స్వర అయితే జాబ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంద్ర కూడా రెడీ అవుతాడు. ఇంతలో అప్పుడే సుభద్ర వేసిన ప్లాన్ ప్రకారం చుట్టుపక్కల ఆడవాళ్ళైతే వస్తారు. ఇక రాగానే ఇంద్ర బయటికి వస్తాడు. స్వర కూడా కారు ఎక్కడానికి రాబోతూ ఉండంగా అప్పుడే సుభద్ర అయితే వాళ్ళకి సైగ చేస్తుంది. అప్పుడే వాళ్ళైతే అంటూ ఉంటారు, ఏంటో ఈ విడ్డూరం, ఈ రోజుల్లో అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావడం లేదు. నిన్నగాక మొన్న ఈ అమ్మాయి భర్త చనిపోయాడంట, ఆ దిగులు కూడా లేకుండా ఇక్కడ ఇంద్రాతో ఎంచక్కా చట్టా పట్టాలేసుకుంటూ ఎంత ఆనందంగా తిరుగుతుందో, ఎంత సంతోషంగా తిరుగుతుందో. అసలు ఈ కాలం అమ్మాయిలకి కొంచెం కూడా బాధ అనేది ఉండడం లేదు. ఏ మగవాడు దొరుకుతాడా, ఎలా తిరుగుదామని చూస్తున్నారు తప్ప భర్త చనిపోయాడన్న బాధ కానీ, భర్తతో కలిసున్న జ్ఞాపకాలు కానీ ఏవీ గుర్తు రావడం లేదు. అసలు ఇంతగా ఎలా మారిపోయారో అంటూ ఇక వాళ్ళైతే నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండంగా ఆ మాటలకి ఇక స్వర అయితే చాలా బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈరోజు నేను ఆఫీస్కి రాలేను అంటూ ఇక స్వర అయితే ఏడుస్తూ వెళ్ళిపోగానే ఇంద్ర అయితే ఇక మీరు బాగింది చాలు, మా పిన్ని రమ్మంటేనే మీరు వచ్చారని అర్థమైంది, మీరు బయటికి వెళ్ళిపోండి అంటూ ఇంద్ర అయితే కోపంగా అనేసరికి అందరూ కూడా బయటికి అయితే వెళ్ళిపోతారు. ఇంతలో లోపలికి వెళ్ళి సుభద్రకైతే వార్నింగ్ ఇస్తాడు. చూడు పిన్ని, నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే ఈ ఇంద్ర ఊరుకునే ప్రసక్తే లేదు, అసలు క్షమించను అంటూ కోపంగా పైకైతే వెళ్ళిపోతాడు ఇంద్ర. అప్పుడే సన్నీ అయితే వస్తాడు. డాడీ, ఇలాగే జరుగుతూ ఉంటే స్వర ఎన్ని మాటలని పడుతుంది, ఎంతగాని ఓర్చుకుంటుంది, తను వెళ్ళిపోతుందేమో డాడీ, తను వెళ్ళిపోతే నేను అసలు సహించలేను, నేను స్వర లేకుండా బ్రతకలేను, నాతో పాటు కైలా బాబీ కూడా ఉండాలి, వాళ్ళతో కలిసి నేను ఆడుకుంటూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది, వాళ్ళు నాతో ఉన్నప్పుడు నేను ఎంతో ధైర్యంగా ఉంటున్నాను, మరి అలాంటప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇంతగా బాధ పెడుతున్నారు, ఎందుకు అసలు ఎవరూ కూడా నన్ను పట్టించుకోవడం లేదు, నానమ్మ ఎందుకు స్వరాన్ని వెళ్ళిపోయేలా చెయ్యాలని ఆలోచిస్తుంది, ఎందుకు ఇంత దారుణంగా నన్ను బాధ పెడుతున్నారు అంటూ ఇక ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు సన్నీ అయితే. సన్నీ, నువ్వు బాధపడకు సన్నీ, స్వర ఎక్కడికి వెళ్ళదు, స్వర వెళ్లకుండా నేను చూసుకుంటాను కదా అంటూ అనంగానే, ఏం చూసుకుంటావు డాడీ, ఇలాగే అవమానాలు జరుగుతూ ఉంటే తను వెళ్ళిపోతుంది, ఈసారి అమ్మలాగే స్వర కూడా దూరం అవుతే ఇక నేను బ్రతకను డాడీ, నేను కూడా దూరం అయిపోతాను, ఇక నాకు ఎవరూ లేని బ్రతుకు బ్రతకలేను, నాకు స్వర ఇక్కడ ఉంటేనే ఉంటాను, లేకపోతే నేను నీకు కూడా దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతాను, అమ్మ దగ్గరికే వెళ్ళిపోతాను అంటూ సన్నీ అనంగానే ఆ మాటకి ఇక ఇంద్ర అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు స్వర ఇక్కడి నుంచి వెళ్లకుండా శాశ్వతంగా ఇక్కడే ఉండాలి అంటే ఏం చెయ్యాలి, స్వరాన్ని ఇక్కడే ఆపాలి అంటే నేను ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంద్రాకైతే మార్గం కనిపిస్తుంది. ఇక స్వరానైతే లోపలికైతే తీసుకుని వస్తాడు. ఏంటి ఇంద్ర గారు, ఏమైంది, అసలు మీరు ఏం చేస్తున్నారు అంటూ అనంగానే ఇంతలో ఇక తన భార్య ఫోటో ముందుకైతే తీసుకుని వెళ్తాడు. పల్లవి, నేను సన్నీ కోసం ఇలా చేయవలసి వస్తుంది, కేవలం సన్నీ మీదున్న ప్రేమతోనే స్వర ఎక్కడికి వెళ్ళిపోకుండా సన్నీని కాపాడుకోవడం కోసమే ఇలా చేస్తున్నాను పల్లవి అంటూ ఇక తన భార్య ఫోటో ముందు మ్రొక్కుతూ ఇక తన చేతిలో ఉన్న తాళిబొట్టును తీసుకువచ్చి సుభద్ర, కృష్ణ, కావేరి, పరశురం వాళ్ళ ఎదురుగానే స్వర మెడలో అయితే తాళి కట్టేస్తాడు ఇంద్ర. ఇక స్వర మెడలో ఇంద్ర తాళి కట్టంగానే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు సుభద్ర, కృష్ణ, కావేరి కూడా. ఇదేంటి, ఏమైంది ఇంద్ర, ఇలా చేసావేంటి అని అడుగుతూ ఉండంగా, ఏంటి పిన్ని వాళ్ళని వీళ్ళని పిలిచి అవమానించేలా మాట్లాడుతున్నావు కదా, తనకి ఇంటికి ఏం సంబంధం, తను కేవలం నన్ను మాయ చేయడానికే వచ్చిందని నానా మాటలు అంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు అనవలసిన అవసరం లేదు. స్వర నా భార్య, ఇక మీదట నా భార్యని ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. బాబీ నా కొడుకు, సన్నీతో పాటే బాబీని కూడా నా కొడుకుగానే చూసుకుంటాను. ఇంకొకసారి గనక స్వరాని కానీ బాబీని కానీ ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉండంగా, ఏంటి ఇంద్ర గారు ఇదంతా, మీరు సన్నీ కోసం ఆలోచించి నా మెడలో తాళి కట్టడం ఏంటి అంటే నా మనస్సాక్షి అంగీకరించకపోయినా కేవలం సన్నీ కోసం నేను ఇక్కడ ఉండడం కోసం మీరు మీ ఇష్టం వచ్చిన పని చేశారు. మరి నా మనస్సాక్షి ఎలా అంగీకరిస్తుంది అనుకున్నారు? నాకంటూ మనసుండదా? నేను మిమ్మల్ని అసలు వేరే ఉద్దేశంతోనే చూడలేదు, అలాంటిది మీరు ఎందుకు ఇలా చేశారు అంటూ స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక లోపలికి బాబీ కైలా కూడా వస్తారు. ఇక స్వర మెడలో తాళి చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో ఇంద్ర అయితే బాబీ దగ్గరికి వచ్చి, బాబీ అందరితోనూ మీ అమ్మ అన్ని మాటలు పడుతుంది, అలా మాటలు పడకుండా ఉండాలని ఇలా చేశాను, మీ అమ్మ మెడలో తాళి కట్టాను, ఇప్పుడు ఆ తాళి ఉంది కాబట్టి ఎవరూ కూడా ఏమీ అనరు, ఇక మీదట సన్నీ ఎంతో నువ్వు కూడా అంతే, నిన్ను కూడా నేను సొంత బిడ్డలాగే చూసుకుంటాను అంటూ అనంగానే, ఇంద్ర సార్ ఇప్పుడు మీరు నాకు నచ్చారు సార్, నేను అమ్మ కన్నీళ్లు చూడలేకపోతున్నాను. ప్రతి ఒక్కళ్ళు అమ్మని నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, అమ్మని అవమానిస్తూ ఉంటే నేను సహించలేకపోతున్నాను. అమ్మ బాధపడకుండా ఉండాలి అంటే ఏ మార్గం దొరుకుతుందా అని ఆలోచించాను. కానీ చిన్నపిల్లవాణ్ణి కదా, నాకు ఏ మార్గం కనిపించలేదు. నేను బాధపడడం ఇష్టం లేక ఆ దేవుడే మీ రూపంలో వచ్చి ఈ సమస్యకి ఈ మార్గాన్ని చూపించినట్టున్నాడు ఇంద్రా సార్ అంటూ అనంగానే, బాబీ ఇంద్రా సార్ కాదు, ఇక మీదట నువ్వు నన్ను డాడీ అని పిలవచ్చు అంటూ అనంగానే, లేదు ఇంద్రా సార్, డాడీ అనే పదమే నాకు నచ్చదు, నేను ఎప్పట్లాగే మిమ్మల్ని ఇంద్ర అని పిలుస్తాను, అలాగే సన్నీ ఎప్పట్లాగే స్వర అని పిలవాలి, అంతే తప్ప నాకు అసలు నా లైఫ్లో డాడీ అనే పదానికి చోటు లేదు అంటూ బాబీ అయితే చెప్తాడు. సరే బాబీ, నువ్వు ఎలా పిలవాలనుకుంటే అలా పిలువు అంటూ ఇక చెప్తూ ఉండంగానే ఇంతలో ఇక సుభద్ర అయితే మళ్ళీ స్వర గురించి మాట్లాడబోతూ ఉండంగా ఇంద్ర అయితే, పిన్ని నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఇక మీదట స్వర గురించి కానీ బాబీ గురించి కానీ నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇక ఈ ఇంద్ర అసలు స్వరూపం చూడవలసి వస్తుంది. ఇప్పటి వరకు నాన్నకిచ్చిన మాట కోసం, కేవలం ఆ మాట కోసమే మిమ్మల్ని ఇంట్లో ఉండనిచ్చాను. మీరు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తూ వచ్చాను. కానీ ఇక మీదట మాత్రం క్షమించే ప్రసక్తే లేదు. మీరు ఇంట్లో ఉండాలి అంటే ఎప్పట్లాగే నార్మల్గా నోరు మూసుకుని ఉండాలి, అంతే తప్ప స్వరాన్ని అవమానించాలనో వేరేగా మాట్లాడాలనో చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మరుక్షణమే మీ జీవితాలు రోడ్డు పాలవుతాయి అంటూ ఇక ఇంద్ర అయితే వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.